అప్పుడు అదే నోరు బాగోదు కదా, అప్పుడు ఇలాగ ఈ పచ్చడి కుమ్ముకొని లేకపోతే మిక్సీలోనైనా పెట్టుకొని అయినా చేసుకొని తినండి.
హ్మ్. హ్మ్.
వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి చొక్కేసి తింటే చాలా బాగుంటుంది. పచ్చడి చేస్తున్నాను.
పచ్చిమిరకాయలతో పచ్చడా?
ఉత్తి పచ్చిమిరపకాయలే.
హ్మ్. హుహు.
ఈ పచ్చిమిరపకాయల పచ్చడికి ఏం కావాలో చెప్తాను చూడు.
హ్మ్.
కొంచెం కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది, రాళ్ళు కొంచెం,
హ్మ్. హ్మ్.
ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక ఉల్లిపాయ.
ఒక ఉల్లిపాయ. హ్మ్.
ఇప్పుడు రోట్లో పెట్టి కుమ్ముతాను.
దీన్ని మిక్సీలో కూడా చేసుకోవచ్చు. లేదంటే రోట్లో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రోట్లో అయితే బాగుంటుందని రోట్లో చేస్తున్నాను నేను. మిక్స్ కొంటున్నాను.
హ్మ్.
జీలకర్ర,
అర స్పూన్ జీలకర్ర వేసుకొని కుమ్మేసుకోవాలి.
జీలకర్ర వేసుకొని కొంచెం కచ్చాపచ్చా దంచుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. మిక్సీలో చేసుకోవచ్చు అనుకో, మిక్సీలో అయితే కొంచెం మెత్తగా వచ్చేది. అదే రోట్లో అయితే మనం చెప్పినట్టే ఉంటాయన్నమాట.
రోట్లో చేసుకుంటే హుహు.
ఇది 10 పచ్చిమిరపకాయలు.
పండు పచ్చిమిరకాయలు వేసుకుంటున్నావా?
కొంచెం పండి కూడా వేసుకుంటే బాగుంటాయని కొద్ది పండి కొన్ని పచ్చి వేసాను.
హుహు.
దీంట్లోనూ కొంచెం కళ్ళుప్పు వేసేస్తున్నాను.
హ్మ్.
పచ్చిమిరపకాయలు బేగా నలిగిపోతాయన్నమాట.
హ్మ్.
పచ్చిమిరపకాయలు కొంచెం నలిగినాయి కదా, ఈసారి కరివేపాకు వేసుకుందారు.
హ్మ్. హ్మ్.
కరివేపాకు రసం ఉన్న కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
కరివేపాకు కూడా వేసేసుకొని.
కొంచెం నలిగిన తర్వాత అప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు కూడా నలిగింది చూసారా, ఈసారి ఎల్లుల్లిపాయలు వేసుకుందారు.
హ్మ్.
ఎల్లుల్లిపాయలు కూడా కొంచెం దంచుకున్న తర్వాత చింతపండు వేద్దాం. చూసారా, ఎల్లుల్లిపాయలు కూడా మసాలా నలిగిపోయినాయి.
ఇప్పుడు చింతపండు వేసుకుందామా?
ఇప్పుడు చింతపండు వేసేద్దాం. ఈసారి చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది వేసేసాను.
హ్మ్. చింతపండు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
దీంట్లోనే ఇలాగ దంచుతుంటుంటే పిక్కలు తగులుతుంటాయి, అవి తీసేసుకోవడం. రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు అన్నీ నలిగిపోయినాయి కదా. ఈసారి ఒక ఉల్లిపాయ కోసుకొని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నాను.
హ్మ్.
ఉల్లిపాయలు కొంచెం నలిగే వరకు దంచుకోవడం.
ఈ పచ్చిమిరపకాయల పచ్చడి ఇడ్లీల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి, రోటీల్లోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలా కాదు, వేడి వేడి అన్నంలోనూ ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది.
వేడివేడి అన్నంలోని చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. బాగా నలిపేసుకోవాలా?
కొంచెం కసపచ్చగానే ఇంకొకసారి ఇలా కలిపి పచ్చడి అయితే నలిగిపోయింది. ఈసారి తీసేసుకుందాం, గిన్నెలో తీసుకుందాం.
pachimirapakaya pachadi.
ఇలా గిన్నెలో తీసేసుకోవడమే. రోలు మట్టుకు ఎప్పుడు పచ్చడి దంచినా వెంటనే కడిగేసుకోవాలి. మనకి ఎలా చేతిలో ఏం మండుతున్నాయో రోలుకి కూడా మండుతుంది కదా మరి, అందుకని
pachimirapakaya pachadi రెడీ.
ఈ పచ్చిమిరపకాయ పచ్చడి నేను చేసినట్టు చేసి ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. రోలు.